తెలంగాణ జాతి కేసీఆర్ గారిని నాయకత్వాన్ని కాపాడుకోవాలి కేసీఆర్ గారిని కాపాడుకోవాలి కేసీఆర్ గారు బయటకు వచ్చి మన తెలంగాణను కాపాడుకోవాలి ఆ క్రమంలో మనందరం కలిసికట్టుగా ముందుకు సాగాలని చెప్పి మీ అందరికీ కూడా హృదయపూర్వకంగా విజ్ఞప్తి చేస్తా ఉన్నాం ఎందుకు ఈ మాట అనాల్సి వస్తుందంటే ఎవడో పనికి రానోడు పొలిటికల్ యాక్సిడెంట్ ద్వారా అయితే కావచ్చు కాక ముఖ్యమంత్రి కానీ ముఖ్యమంత్రి అయినంత మాత్రాన కేసీఆర్ ఇష్టం వచ్చినట్టు నోటికి మాట్లాడతామంటే చూస్తూ ఊరుకోం తస్మాత్ జాగ్రత్త నాలుక చీరేసం కొడక అని చెప్తా ఉన్నాం మాట్లాడితే ఆయన మొన్న మాట్లాడుకుంటే ఏమంటారంటే అసెంబ్లీ సాక్షి భాష బట్టలు కొడతా అని మాట్లాడుతున్నాడు ఈ బట్టలు ఇచ్చిన మీకు ఎరికేనా అసలు రెండు వేల తొమ్మిదిలో వీడు పోటీ చేసినప్పుడు గురునాథ్ రెడ్డి అంటే ఆయన ఈయన గుడ్డలో తీసుకుంటుంది ఫస్ట్ ఆడ రెండు వేల తొమ్మిదిలో ఈయన తీసి గురునాథ్ రెడ్డి ఆడ కొడితే వానికి ఊవంటే అదే మతికి వస్తున్నది ఇక గురించి మాట్లాడినా గుడ్డలు ఉదీక్షించారని మాట్లాడుతున్నాడు కాబట్టి మళ్ళీ ప్రజాక్షేత్రంలోకి వస్తే రేపు ఎన్నికల రూపంలో ప్రజలేని ఈ గుడ్డలు ఉడదీచ్ కొడతారు కొడుతా రేవంత్ రెడ్డి తస్మాత్ జాగ్రత్త అని చెప్పేసి ఈ వేదిక నుంచి ఆయన హెచ్చరించదలుచుకున్నాం మనం ముఖ్యంగా ఏ పని జరిగినా తెలంగాణ జాతిపిత నా కేసీఆర్ అని మాట్లాడతాడు ఎస్ తెలంగాణ జాతిపిత కేసీఆర్ తెలంగాణ జాతి కోసం చావు నోట్లో తలబెట్టి తెలంగాణను సాధించిన వాడు తెలంగాణ జాతిపితనే అవుతాడు అయితడు తెలంగాణ కోసం పార్టీ పెట్టి పద్నాలుగు పదిహేను సంవత్సరాలు నిర్విరామంగా పార్టీని ముందుకు నడిపించి ఎక్కడ కూడా చిన్న హింసాత్మక సంఘటనలు చెదరేయకుండా అహింసా మార్గంలో ఆర్టికల్ త్రీని ఉపయోగించి తెలంగాణ సాధించిన కేసీఆర్ఏ వంద శాతం తెలంగాణ జాతిపిత దాంట్లో అనుమానం లేదు అనేటువంటి విషయాన్ని కూడా మనం స్పష్టం చేస్తా ఉన్నాం ఎక్కడికక్కడ మనం కూడా గొంతు విప్పాలి ఒక్కడు మాట్లాడితే వంద మందిని గర్జించాలి కేసీఆర్ గారు పక్షాన కొట్టడాలి అలాంటి లంగాలకు దొంగలకు ఓటుకు నోటుకు దొంగలకు మనం సమాధానం చెప్పి తీరాలని చెప్పేసి నేను ఈ వేదిక నుంచి మీ అందరికి కూడా గుర్తు చేస్తా ఉన్నాం ఇలాంటి లంగల దొంగలకు బుద్ధి చెప్పడం కోసమే ఒక సందర్భం సమయం వచ్చినప్పుడు వాడుకోవడం కోసం ఏప్రిల్ ఇరవై ఏడు జరిగేటువంటి భారీ బహిరంగ సభకు సూర్యాపేట జిల్లా నుంచి కూడా భారీ ఎత్తున తరలి వెళ్లి ఆ సభను సక్సెస్ చేసుకొని మన నాయకత్వంలో ముందుకు సాగుతూ వాళ్ళు ఏ కార్యక్రమం పిలుపునిచ్చినా దాన్ని ముందుకు తీసుకుపోదాం ఇప్పుడు కూడా సూర్యాపేట నుంచి జిల్లా కార్యక్రమాలు కేటీఆర్ గారు పెట్టడానికి కారణం కూడా గతంలో రెండు వేల పన్నెండులో సమర బేరి ద్వారానే ఒకసారి మరొక ఉద్యమానికి నాంది పలికినాం ఇప్పుడు కూడా మరొక ఉద్యమానికి నాంది పలకడం కోసం జగదీశ్ నగర్ అడిగిన వెంటనే ఈ కార్యక్రమానికి వచ్చినటువంటి కేటీఆర్ గారికి హృదయపూర్వకంగా విజ్ఞప్తి చేస్తూ ఈ కార్యక్రమం సజావుగా సాగుతుంది అన్ని జిల్లాలు మీరు పర్యటించాల్సిందే పార్టీ జెండాని ఎగరవేయాల్సిందే ఆ కార్యక్రమాన్ని బహిరంగ సభను కూడా దిగ్విజయం చేసుకోవాల్సిందని అని చెప్పి విజ్ఞప్తి చేస్తూ సెలవు తీసుకుంటా ఉన్నా జై తెలంగాణ జై కేసీఆర్